స్థాపించిన మొదటి సంవత్సరం నుంచి గత పదిహేనేళ్లుగా మార్కులోనైనా జీపీఏలోనైనా వంద శాతం ఉత్తీర్ణతతో ముందుకు సాగుతున్న ఏకైక విద్యా సంస్థ కృష్ణవేణి టాలెంట్ స్కూల్. నేడు వెల్లడించిన పదో తరగతి ఫలితాల్లో మా విద్యార్థి వంగా సాయి చరణ్ అత్యధిక టెన్ జీపీఏ సాధించాడు మరియు ఎస్ఎస్సి ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణతతో ప్రతిభ కనబర్చారని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ కరస్పాండెంట్ శ్రీ సన్నిధి వెంకటకృష్ణ తెలిపారు. మంగళవారం వేములవాడ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో అత్యధిక జీపీఏ సాధించిన విద్యార్థులందరినీ ఆయన అభినందించారు. ప్రిన్సిపాల్ కళ్యాణ్ కుమార్ మాట్లాడుతూ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ వేములవాడ తన విజయ తరంగాన్ని కొనసాగిస్తోందని, సమగ్రమైన బోధన, పక్కా ప్రణాళికతో విద్యారంగంలోని అన్ని అంశాల్లో అసాధ్యమైన రికార్డును నెలకొల్పుతుందని అన్నారు.
ఒక విద్యార్థి ten G P A, nine point seven G P A ఇద్దరు, నైన్ పాయింట్ ఫైవ్ జీపీఏ ఐదుగురు, నైన్ పాయింట్ త్రీ జీపీఏ ఇద్దరు, నైన్ పాయింట్ టూ జీపీఏ ఏడుగురు, నైన్ పాయింట్ జీరో ఇద్దరు సాధించారు.
నైన్ అంతకంటే ఎక్కువ సాధించిన విద్యార్థులు పంతొమ్మిది మంది అద్భుతమైన ఫలితాలు సాధించిన విద్యార్థులను పాఠశాల సిబ్బందిని కరస్పాండెంట్ అభినందించారు. ఈ కార్యక్రమంలో మూడు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, అధ్యాపకులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Everybody, this is V. Sai Charan from class tenth of Krishnaveni Talent School. Today I have achieved uh, ten points from our school, Krishnaveni Talent School. I felt very much happy when I heard that I got ten points. Uh, the main role of this uh, ten points is my teachers and my parents, especially my father, who has been so motivational for me and who stood by me at every time. And I would thank everybody who helped me to reach this. Thank you.
In today's announced uh, S S C results, uh, really we achieved a great success by achieving one ten G P A and uh, nineteen, nine above ten G P S. So this is a great result. Uh, I thank everybody. Uh, particularly, first of all, I, I want to thank our students who did this great hard work. And next to, I thank all the teachers who supported them, who motivated them. And then I, I next uh, uh, thank to all the parents who has given complete support from morning uh, six o'clock to evening eight o'clock. Uh, uh, they were sent whenever we want, and uh, whatever we have given the task that was completed by the students, and they did really well. See, we uh, achieved an extraordinary result. Okay, uh, this time, and next year we try to achieve more good result uh, with all the motivation of uh, our director sir, Sri Sannidhi Venkatakrishna sir, and even uh, uh, support by our uh, chairman Sangan Raju sir. Thank you. Thanks a lot. And congratulations to all the students who achieved a good result. Thank you.
Krishnaveni talent school last టైంలో కూడా టెన్ టెన్, ఈ సంవత్సరం కూడా నైన్ పాయింట్ ఎబో హండ్రెడ్, దాదాపు హండ్రెడ్ పర్సెంట్ కూడా విజయ పరంపర కొనసాగుతూ ఉంది. దాంట్లో విజయ లక్ష్యాలను చేయించిన వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
అసలు పెద్ద ఆస్తే పిల్లలకి ఇచ్చేది చదువు. ఇప్పుడున్న సమాజంలో చాలా కాంపిటీషన్, ఎంత కాంపిటీషన్ ఉన్నా కానీ దాదాపు మీడియం, ఇంగ్లీష్ మీడియం కానీ తెలుగు మీడియం కానీ చాలా కాంపిటేటివ్గా తయారవుతా ఉంది మనం చూస్తే. మరి చాలామంది తల్లిదండ్రులు శక్తికి మించి పెట్టుబడులు పెట్టి విద్యార్థులు కూడా చదివిస్తూ ఉన్నారు. మరి వారి తల్లిదండ్రుల ఆశయంతో పాటు సమాజానికి కూడా ఉపయోగపడాలి. వాళ్ళందరూ కూడా మంచి ర్యాంక్స్ చేయించి భవిష్యత్తులో ఏదైతే ఉన్నదో అనేక మందికి సహాయపడేలా వాళ్ళని భగవంతుడు ఆశీర్వదించాలని కోరుతూ, దీంట్లో విజయం సాధించిన అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.